Nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి పర్యటించారు. పట్టణంలో ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో అధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించారు. పెన్షన్ల పంపిణీ అంతరాయం లేకుండా ప్రతీ నెల ఒకటవ తేదీన లబ్ధిదారులకు ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేస్తున్నామని తెలిపారు. సుపరిపాలనతో తొలి అడుగుతో విజయవంతంగా పూర్తయిందని, రెండవ అడుగు వేయబోతున్నామని స్పష్టం చేశారు. రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగిస్తున్నామని అన్నారు. సూపర్ సిక్స్లో చెప్పిన హామీలన్నింటినీ నెరవేర్చామని ధీమా వ్యక్తం చేశారు. అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసేందుకు నిధులు సిద్ధంగా ఉంచామని అన్నారు. మహిళలకు ఆగస్టు నెలలో ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించేందుకు ప్రణాళికలు కూడా రచించామని వివరించారు. పదహారు వేల మూడు వందల ఎనభై ఏడు ఉద్యోగాలు మెగా డిఎస్సిలో ఉద్యోగ కల్పన కల్పించేందుకు సిద్ధం చేశామని తెలిపారు.
కూటమి ప్రభుత్వం యొక్క వర్క్షాప్లో పూర్తి స్థాయిలో చర్చించుకోవడం జరిగింది. ఒకటవ తారీఖున ప్రతి నెల ఇచ్చినట్లే పెన్షన్లను పంపిణీ చేయడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు వాళ్ళ వాళ్ళ అర్హతలను బట్టి, వాళ్ళకున్నటువంటి స్థాయిని బట్టి ప్రభుత్వం గతంలోనే మొదలుపెట్టి వారందరికి కూడా ఈరోజు పంపిణీ మధ్యాహ్నంలోగా దాదాపు తొంభై ఎనిమిది శాతం పెన్షన్లను పూర్తి స్థాయిలో పంపిణీ చేశాం. ఈ ప్రభుత్వం ఏమి వాగ్దానాలు చేశాం, ఏ వాగ్దానాలను నిలబెట్టుకున్నాం, ఈ రాబోయే ఆర్థిక సంవత్సరంలో ఎన్ని వాగ్దానాలను పూర్తి చేస్తామనే విషయాన్ని స్పష్టంగా ప్రజల మధ్యకి వెళ్ళి చెప్పాలి. చేసింది చెప్పి చేయబోయేది కూడా వాళ్ళకి ముందు పెట్టి వాళ్ళ ఆమోదం కూడా తీసుకోవాలనేదే ప్రభుత్వం కానీ మూడు పార్టీల కూటమి నాయకత్వం యొక్క ఆలోచన విధానం. సుపరిపాలనలో తొలి అడుగు. తొలి అడుగు అంటే ఒక సంవత్సరం గడిచింది, ఒక అడుగు పూర్తయింది, రెండవ అడుగు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తొలి అడుగులో ఏం చేశాం, రెండవ అడుగులో ఏమి చేయబోతున్నాం అనేది ప్రజల ముందు పెట్టాలి అనేటువంటిదే ప్రజాస్వామ్యయుతంగా, బాధ్యతాయుతంగా, రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగిస్తున్నామని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. రాగానే వాళ్ళకు కూడా కట్టడం జరుగుతుంది. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తుంది. ఇవాళ ఇంకా మూడు కార్యక్రమాలు ఉన్నాయి, ఇప్పటికే ప్రకటించాం.
అన్నదాత సుఖీభవ అని ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చాం. హామీ మేరకు రాబోయేటువంటి మాసంలోనే అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆరు వేలు ఇస్తామని వాగ్దానం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కూటమి నాయకత్వంలో పద్నాలుగు వేలు, ఇవి రెండు జమ చేసి మూడు విడతలుగా ఆ రైతులకి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినప్పుడంతా దానికి సరిపోయేటువంటి మొత్తాన్ని మనం కూడా జమ జమ చేసి మరి అన్నదాత సుఖీభవ అని రైతుకి ఇచ్చిన హామీ మేరకు నిధులు విడుదల చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. మరి ఇక రెండవ మరొకటి కార్యక్రమం మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం. ఇప్పటికే ప్రభుత్వం విధానాలను రూపొందించుకుంది. బహుశా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే దానికి కావాల్సిన ఆదేశాలన్నీ కూడా అధికారులకు ఇచ్చి సమాయత్తం కమ్మని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఆడబిడ్డ నిధి ఈ కార్యక్రమాన్ని కూడా అమలు చేయాలనేటువంటి లక్ష్యంతో ఇవన్నీ చేసిన తర్వాత ప్రభుత్వం కూడా కొంత వెసులుబాటు చూసుకొని ఆడబిడ్డ నిధిని కూడా ఇచ్చేటువంటి దానిలో ఇప్పటికే డ్వాక్రా మహిళల దగ్గర నుంచి అందరి దగ్గర కూడా డేటా తీసుకున్నాం. అర్హులైన వాళ్ళందరినీ కూడా ఎంపిక చేసి వారందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఇటీవలే ఆత్మకూరులో ఎంఎస్ఎంఈ ప్రాజెక్టును ప్రారంభించాం. దానిలో ఇండస్ట్రియల్ యూనిట్స్ వస్తే ఈ ప్రాంత యువతకి మేలు జరుగుతుందని చెప్పి ప్రయత్నాలు మొదలుపెట్టాం. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. ఇవాళ ఇంకా మూడు కార్యక్రమాలు ఉన్నాయి, ఇప్పటికే ప్రకటించాం. అన్నదాత సుఖీభవ అని ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చాం. హామీ మేరకు రాబోయేటువంటి మాసంలోనే అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆరు వేలు ఇస్తామని వాగ్దానం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కూటమి నాయకత్వంలో పద్నాలుగు వేలు, ఇవి రెండు జమ చేసి మూడు విడతలుగా ఆ రైతులకి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినప్పుడంతా దానికి సరిపోయేటువంటి మొత్తాన్ని మనం కూడా జమ జమ చేసి మరి అన్నదాత సుఖీభవ అని రైతుకి ఇచ్చిన హామీ మేరకు నిధులు విడుదల చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం.